ఇది వచ్చేసి మీకు చైర్ చూడండి, చైర్కి మొత్తం మీకు ఫ్రంట్ లెగ్స్లో వచ్చేసి డిజైన్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి క్విల్టింగ్ ఉంది, బటన్స్ ఉన్నాయి. ప్లస్ ఇది వచ్చేసి డిజైన్ కార్వింగ్ డిజైన్ ఉంది మీకు మొత్తం. చైర్ మీద కూర్చుంటే మొత్తం హై బ్యాక్ చైర్ ఉంది ఇది.
ఓకే.
మొత్తం బ్యాక్ అనేది ఆనుతుంది, హై బ్యాక్ చైర్ ఉంది. ఇది గిన ఆనిక్స్ మార్బుల్ విత్ ఇన్లే ఉంది ఇది డిజైన్ వచ్చేసి. ఇది త్రీ బై సిక్స్. ఈ డైనింగ్ వచ్చేసి మార్కెట్ వాల్యూ మీకు around one lakh twenty thousand ఉంటుంది. మన దగ్గర వచ్చేసి బెస్ట్ ప్రైస్ నైంటీ థౌజండ్కే ఉంది.
Okay.
Three by six onyx marble with inlay and six chairs plus base.
So కొంచెం హెవీ ప్రైజెస్ లో కాకుండా తక్కువ ప్రైజెస్ లో మార్బుల్లోనే సేమ్ అంటే కొంచెం లుక్ అలానే ఉండి ఎలా ఏ స్పెషల్ ఏముంది వాటిలో?
Okay, ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి సిక్స్ సీటర్. ఇది చైర్స్ కొంచెం బేసిక్ మోడల్ ఇది.
కొంచెం బేసిక్ మోడల్ లాగా ఉంది ఇది.
చైర్స్ వచ్చేసి కొంచెం సింపుల్ ఉంటుంది.
ఓకే.
ఇది స్ట్రిప్స్ ఉన్నాయి ఇంకా మీకు మొత్తం ఫోర్ లెగ్స్ ఉన్నాయి మంచిగా. మొత్తం ప్యూర్ టీక్ వుడ్ ఉంది ఇది. టీక్ వుడ్ టేబుల్ ఇది. చైర్స్ గిన టీక్ వుడే. ఇది గిన మొత్తం కంఫర్ట్ ఉంటుంది మీకు కూర్చుంటే బ్యాక్ అనేది మంచిగా కంఫర్ట్ ఉంటుంది. ఇది four legs table teak wood తోటి. ఇది మార్బుల్ వచ్చేసి ఫైవ్ బై త్రీ ఉంది. ఇది వచ్చేసి సైజ్ తక్కువ ఉంది, కాంపాక్ట్ సైజ్లో సిక్స్ సీటర్ ఉంది ఇది డైనింగ్ టేబుల్ వచ్చేసి.
కొంచెం వాటికంటే సైజ్ తక్కువే. ఓకే.
ఇది వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి just for forty nine thousand ఉంది.
ఓకే.
ఫార్టీ నైన్ థౌజండ్కి మీకు సిక్స్ సీటర్ డైనింగ్ వస్తుంది కాంపాక్ట్ సైజ్లో.
ఓకే, బాగుంది సింపుల్గా.
దీని మీద ఆనిక్స్ మార్బుల్ తీసుకుంటే మీకు fifteen to twenty thousand rupees extra అవుతుంది.
అంటే ఇది చేంజ్ చేసుకోవచ్చా అండి మార్బల్ని?
అవును, మార్బుల్ అనేది ఆనిక్స్ తీసుకుంటే fifteen to twenty thousand rupees extra పడుతుంది.
ఓకే. సో వీటికి కూడా కస్టమైజేషన్ ఉంటుంది అన్నట్టు అయితే
కస్టమైజేషన్ అంటే మార్బుల్ సైజ్ కస్టమైజేషన్ ఉంటుంది. సిక్స్ సీటర్ జగాల ఫోర్ సీటర్ తీసుకోవచ్చు. అది కస్టమర్ని ఎట్లా డైనింగ్ హాల్ సైజ్ ఎట్లా ఉంది అది ఆలోచించి వాళ్ళు దాని గురించి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సైజ్. ఓకే. నమస్తే, welcome to Telugu popular T V. ఈరోజు మనం అత్తాపూర్లో ఉన్న లెవిన్ ఫర్నిచర్ షోరూమ్కి అయితే వచ్చాము. ఇది ఈ shop address Attapur pillar number one zero six లో ఆపోజిట్ షాప్ లో ఉన్న సెకండ్ ఫ్లోర్ లో ఉంది లెవిన్ ఫర్నిచర్ షోరూమ్. సో ఇక్కడ మనం different different types of sofas, furniture sets, dining table sets చాలా ఉన్నాయి. వాటి డీటెయిల్స్ తెలుసుకుందాం, వచ్చేసేయండి.
ఆఫర్లో ఇంకా తక్కువలో వచ్చే డైనింగ్ టేబుల్స్ ఇంకేమైనా ఉన్నాయా? అంటే ఎంత పర్సెంట్ ఆఫర్ ఇస్తారు మీరు?
ఇది చూడండి, ఇది six seater dining table. Size వచ్చేసి ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, విడ్త్ వచ్చేసి త్రీ ఉంది. దీనికి వచ్చేసి గ్లాస్ టాప్ వస్తుంది. గ్లాస్ అనేది సపరేట్ అవుతుంది, అయిపోతుంది ఇట్లా.
ఓకే.
ఇది చూడండి, సిక్స్ సీటర్ టేబుల్ వచ్చేసి మా దగ్గర ఆఫర్లో ఉంది. దీని మార్కెట్ వాల్యూ వచ్చేసి ఫార్టీ నైన్ థౌజండ్ ఉంది, కానీ మనం ఇచ్చేది జస్ట్ ఫర్ థర్టీ ఎయిట్ థౌజండ్కి డైనింగ్ ఇచ్చేస్తున్నాం. సిక్స్ సీటర్ది థర్టీ ఎయిట్ థౌజండ్లో స్పెషల్ ఆఫర్లో ఉంది.
ఓకే.
ఇది ఒకటి ఉంది. ఇంకొక డైనింగ్ ఇక్కడ ఉంది. డైనింగ్ చూడండి, ఇది గిన ఆఫర్లో ఉంది, బెస్ట్ ఆఫర్. ఇది గిన దీనికి గ్లాస్ టాప్ వస్తుంది, సిక్స్ చైర్ టేబుల్ ప్లస్ దీనికి గ్లాస్ వస్తుంది. థర్టీ ఎయిట్ థౌజండ్లో బెస్ట్ ఆఫర్ ఉంది. మిస్ చేయకుండా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మా స్టోర్ వచ్చేసి Attapur, opposite to pillar number one zero six, first floor, Hyderabad. ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా ఆఫర్స్ కావాలా, బెడ్స్ కావాలా, మ్యాట్రెస్ కావాలా, డైనింగ్, సోఫాస్ అన్నీ దొరుకుతాయి మా దగ్గర. మీ ఇంటిని బట్టి, సైజ్ని బట్టి కస్టమైజేషన్ అయిపోతాయి. కలర్ మీరు ఏది కావాలా చాయిస్ చేసుకోవచ్చు. కలర్ కస్టమైజేషన్, సైజ్ కస్టమైజేషన్ అయిపోతుంది. మీకు మార్కెట్లో ఉన్న మంచిగా లోయెస్ట్ ప్రైజెస్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి మా దగ్గర. Summer offer plus exchange offer ఉంది. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే అన్నీ తెలుసుకోవచ్చు.
సో ఇంకేమైనా స్పెషల్ ఆఫర్స్ మీ దగ్గర ఉన్నాయంటారా?
ఇది మా దగ్గర వచ్చేసి one lakh or one lakh above purchase చేస్తే దానికి ఈ స్వింగ్ వచ్చేసి మంచి స్వింగ్ ఉంది. ఇది మొత్తం పౌడర్ కోటెడ్ మెటల్ ఫ్రేమ్ ఉంది. ఇది పీవీసీ తోటి మొత్తం ఉంది. ఇది మంచిగా దీంట్లో స్వింగ్ చేసుకోవచ్చు. ఇది maximum two fifty kgs weight తీసుకుంటుంది. ఇది ఇది హాల్లా, బాల్కనీలా, లాన్లా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. One lakh or one lakh above పర్చేసింగ్కి ఇది మీకు ఫ్రీ ఉంది.
ఫ్రీయా సార్? సో ఎంత వర్త్ ఉంటుంది దీన్ని?
ఇది వర్త్ వచ్చేసి మీకు ట్వంటీ థౌజండ్ ఉంది మేడం.
ఓకే. సో చూసారు కదా వ్యూయర్స్, మీరు one lakh and above purchase చేస్తే మీకు ట్వంటీ థౌసండ్ వర్త్ స్వింగ్ ఫ్రీగా ఇస్తున్నారు. చూసారు కదా వ్యూయర్స్, ఇక్కడ మనకి లెవిన్ షోరూమ్ లో different types of sofa sets, dining table sets with offers మనకి చాలా తక్కువ ధరకే, అంటే బయట షోరూమ్లలో కంటే చాలా చాలా తక్కువ ధరకి విత్ ఆఫర్స్ లో కూడా ఉన్నాయి మనకి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫర్నిచర్ ఇక్కడ మనకి దొరుకుతుంది. సో ఈ షోరూమ్ వచ్చేసి మనకి Attapur pillar number one nought six opposite shop లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్ లో లెవిన్ షోరూమ్ ఉంది. ఇక్కడ మనకి చాలా కలెక్షన్, చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. విత్ కంఫర్టబుల్ సోఫా సెట్స్ కూడా చాలా కంఫర్టబుల్ గా మనకి కావాలంటే మీ ఇంటి సైజ్ కి, హాల్ సైజ్ కి తగ్గట్టు కస్టమైజేషన్ కూడా వీళ్ళు చేసిస్తారు.
మనకి డెలివరీ కూడా వీళ్ళు చేస్తారు. డిపెండ్స్ ఆన్ మీ ఏరియా, మీరుండే ఫ్లోర్ ని బట్టి వాళ్ళ డెలివరీ అవైలబుల్ గా ఉంది. సో మీరు వెంటనే ఈ షాప్ విజిట్ చేయండి, ఇక్కడ ఉన్న ఆఫర్ ని గ్రాబ్ చేసుకోండి.